బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు గుండెను చూపిన వ్యక్తన్నా అల్లూరి సీతారామరాజన్న ఈ గడ్డ మీద పుట్టాడన్నా.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా.
Say, what kind of country are we living in? Say, what kind of country are we living in? What kind of secularism is this? What kind of a secular country are we living in?
జాతీయ జెండాను చూస్తే చిన్న పిల్లాడికి కూడా దేశభక్తి ఉప్పొంగుతుంది. అలాంటిది ఓ పార్టీ అధినేత మాజీ సీఎంకు ఎలా ఉండాలి? కానీ ఆయన ఏం పట్టించుకోలేదు. కనీసం పార్టీ ఆఫీసులో జెండా కూడా ఎగురవేయలేకపోయారు. అందులో హర్ ఘర్ తిరంగా అంటూ దేశం పండగ చేసుకుంటున్న నేపథ్యంలో మాజీ సీఎం అయ్యుండి కూడా జగన్ జాతీయ జెండాను పట్టించుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.